హాయ్ అండి, welcome back to our channel PR kitchen vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇది ఏప్రిల్ 13వ తారీఖు శనివారం రోజు వ్లాగ్ అనమాట. ఇంకా మార్నింగ్ లేవగానే టిఫిన్లోకి అయితే ఉప్మా చేశానండి. ఉప్మా అవగానే ఇంకా టీ అయితే తాగేసాము. ఇంకా మార్నింగ్ వ్లాగ్ ఏం షూట్ చేయలేదండి. అమ్మ లగేజ్ బ్యాగ్ అది సర్దడంలో అయితే బిజీగా ఉండడం వల్ల ఇంకా వ్లాగ్ ఏం షూట్ చేయలేదన్నమాట. పని ఎక్కువ ఉన్నప్పుడే వీడియోలు ఎంత అయితే తగ్గిపోతూ ఉంటుంది. ఇంకా ఇక్కడ దోశలు అయితే వేద్దామని చూశాను, కానీ దోశల్లోకి చట్నీ కొంచెం పాడైపోయిందని చెప్పేసి ఇంకా చట్నీ ఏం చేయలేదన్నమాట. జస్ట్ ఉప్మా చేసాం కదా అని చెప్పేసి ఉప్మా అయితే తినేసాము. ఇంకా ఉప్మా తినేసిన తర్వాత మా మహిగడికి అయితే స్నానం చేపించేసి ఇక్కడ నేను ఇక్కడ రైస్ అయితే పెట్టేశాను అనమాట. ఇంకా ఆనపకాయలు అయితే చూపించాను కదా, సొరకాయలు, ఇంకా అది కర్రీ అయితే చేసేసాను. కొంచెం పాలు వేసి సొరకాయ కర్రీ అలాగా చేసేసాను అనమాట, గ్రేవీ కర్రీ. ఇంకా మా మహిగడికి అయితే అన్నం పెట్టేసిన తర్వాత ఇంకా నేను కూడా అయితే తినేద్దాం కదా అని చెప్పేసి అయితే చూశాను, కానీ సరేలే నెక్స్ట్ తిందాము, ఇంట్లో పని ఇంకా చాలా ఉంది కదా అని చెప్పేసి ఇంకా తినలేదనమాట. ఇక్కడ మా మహిగడికి అయితే అన్నం పెట్టేశాను. వాడికి స్నానం చేపించేసి అన్నం పెట్టేసిన తర్వాత ఇంకా నేను ఇంట్లో ఉన్న పనులు అయితే చేసుకుంటూ ఉన్నాను అనమాట.
హాయ్ అండి, మార్నింగ్ లేచినప్పటి నుంచి కొంచెం అమ్మ అయితే బయట పని అంతా చేస్తున్నారనమాట. ఇంకా నేను ఫాస్ట్ ఫాస్ట్గా టిఫిన్కి అయితే ఉప్మా చేస్తాను. నేను దోశల పిండి ఉంది కానీ దాంతో దోశలు వేద్దాం అనుకున్నాను. మళ్ళీ చట్నీ చేయాలి కదా, ఈవినింగ్ స్నాక్స్ లాగా చేసుకుందాం అని చెప్పేసి అయితే దోశల పిండి అయితే ఉంచాను అనమాట. ఇంక ఉప్మా చేసాక అందరం అయితే ఉప్మా తినేసాము. అమ్మ అయితే బయటికి వెళ్ళారు, ఇక్కడ శ్రీమంతం ఫంక్షన్ ఉంటే వేరే ఊరైతే వెళ్ళారనమాట. ఇంకా వంట అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయింది.
ఇంకా పని అంతా అయిపోయిన తర్వాత ఇంకా బెడ్షీట్లు అన్నీ చిరాగ్గా కనిపిస్తున్నాయి, ఎవరైనా వస్తే బాగోదు కదా అని చెప్పేసి ఇంక ఇవన్నీ కూడా ఒకసారి నీట్గా అయితే మడతలు వేసేసి పెట్టేస్తున్నాను. ఇంకా అన్నీ సర్దేసిన తర్వాత వాటిపైన బొమ్మలు అయితే పెట్టేస్తాను అనమాట. మా మహిగడి ఎక్కువ బొమ్మలు అయితే ఉంటాయి, సాఫ్ట్ టాయ్స్ అవి. ఇంకా అవన్నీ ప్లేస్ చేసేసి ఇంకా అమ్మ పట్టుకెళ్ళాల్సినవన్నీ కూడా ఇలాగా టీవీ బాల దగ్గర అయితే పెట్టేసి ఈ బెడ్షీట్లు అన్నీ కూడా సర్దేశాను అనమాట. ఇంకా మార్నింగ్ కడిగిన గిన్నెలు అవన్నీ కూడా ఉన్నాయి, ఇంకా అందుకని చెప్పేసి అవి కూడా ఇంట్లోకి అయితే తీసుకొచ్చేసి ఇంకా అవి కూడా సర్దేస్తున్నాను. అంటే ఈవినింగ్ పని ఉందనమాట. స్నాక్స్ అయితే చేసాము, మీరు తమ్ముళ్ళు చూసే ఉంటారు. అరిసెలు ఇంకా పోకుండలు అయితే వండాము, పోకుండలో పాకుండలో ఏదో వండామన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా మార్నింగ్ పని అంతా తొందర తొందరగా అయితే కంప్లీట్ చేసేసుకుంటున్నాము. అమ్మ అయితే శ్రీమంతం ఫంక్షన్కి వెళ్ళారనమాట. ఇంకా కొంచెం లేట్గా వస్తారు కదా, ఇంకా అందుకని చెప్పేసి శ్రీమంతం ఫంక్షన్ కాదు, నెక్స్ట్ బయటకి ఎక్కడికి వెళ్ళారు చీరలు అవేవో తీసుకురావడానికి. ఇంకా అందుకని చెప్పేసి అమ్మ వచ్చేలోపు ఈ పని అంతా కంప్లీట్ అయిపోతే కొంచెం ఫాస్ట్గా సాయంత్రం పని అంతా చేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఇంకా గిన్నెలన్నీ కూడా సర్దేసిన తర్వాత ఇంకా షింక్లో ఉన్న గిన్నెలు ఉప్మా అవన్నీ కూడా తీసేసి బయట అయితే వేస్తాను అనమాట. బయట వేసేసి నేను ఫ్రెష్ అయిపోయి వచ్చేసరికి టైము 2:30 అలా అయితే అయిపోయింది. ఇంకా నేను ఆఫ్టర్నూన్ లంచ్ ఏం తినలేదు, అంతకు ముందు రోజు నైట్ కూడా ఏమీ తినలేదు, ఇంకా ఈ రోజు కూడా ఏమీ తినలేదనమాట. ఇంకా ఆకలేస్తుందని చెప్పేసి ఇంకా వాటర్ మెలన్ ఉంటే తినేసి ఇంక ఈ ముక్కలన్నీ ఇలా చిన్న చిన్నగా అయితే కట్ చేస్తాను, ముక్కలకు వేసేద్దాం కదా అని చెప్పేసి.
ఇంక ఈవినింగ్ ఇవన్నీ సర్దేస్తున్నాను అనమాట. నేను భోజనం ఏం చేయలేదు, ఫ్రెష్ అయ్యేసరికి 2:30 అలా అయ్యింది కదా. మార్నింగ్ గిన్నెలన్నీ కూడా బయట వేస్తాను. ఇంకా మిగిలిన గిన్నెలన్నీ కూడా షింక్లో అయితే వేసేసాను, సర్దాల్సినవన్నీ కూడా. ఇంకా రైస్ అయితే కొంచెం మిగిలింది, రైస్ కర్రీ కూడా గిన్నెలోకి అయితే తీసేసి ఇంకా ఈ వాటర్ మెలన్ మొక్కలు తీసుకెళ్ళి మొక్కలకైతే వేసేసి వచ్చాను అనమాట. ఇంకా గిన్నెలన్నీ కూడా బయట అయితే పెట్టేస్తున్నాను కడగడానికి అని చెప్పేసి బయట వేస్తాను. ఇంక ఇవన్నీ పొద్దున్న నేను బయట పెట్టాను కదండి ఆ గిన్నెలు అనమాట. ఇంక ఇవి కూడా తీసుకెళ్ళిపోయి నేనైతే బయట కూర్చుని గిన్నెలన్నీ తోమేస్తున్నాను. ఒక్కొక్కసారి అమ్మాయిలు కడిగేస్తారు, ఒక్కొక్కసారి చెల్లాళ్ళు ఇద్దరు కలిసి కడుగుతారు, ఒక్కొక్కసారి నేనైతే కడుగుతాను అనమాట. నేను కడిగేటప్పుడు చెల్లాళ్ళు ఇద్దరు ఖచ్చితంగా అయితే నాకు హెల్ప్ చేస్తూ ఉంటారు. ఇంక ఇక్కడ మా మైగడ అయితే అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు, వాడు డ్రెస్ ఏదో అయిపోయింది అందుకే అలా ఉందనమాట. ఇంకా గిన్నెలన్నీ కూడా కడిగేసి అయితే తీసుకొచ్చాను. ముందు రోజే బట్టలన్నీ వాష్ చేశాను కదా, దాని మీద వేసుకున్నాను. ఇంకా అవన్నీ అయితే తీసుకొచ్చాను. తీసుకొచ్చేసి నేను కూర్చుని అయితే మడత పెట్టేస్తూ ఉన్నాను అనమాట. ఈ పని అంతా అయ్యేసరికి ఈవినింగ్ 5:40 అలా అవుతుంది. ఇంకా కొన్ని బట్టలే కదా ఉన్నాయని చెప్పేసి కూర్చుని నావి మా మహిగడి అయితే ఫాస్ట్ ఫాస్ట్గా మడతెట్టేశాను. ఇంకా నావి మా మహిగడి నేనే వాష్ చేసుకుంటాను అనమాట. ఇంక ఈ కప్స్ అన్నీ కూడా పైనుంచి అయితే తీశారు, ఇవి వాష్ చేయమని అమ్మ చెప్తూనే ఉంది. ఇంకా అందుకని చెప్పేసి ఈ కప్స్ అన్నీ అయితే బయటకు తీసేసి వాష్ చేసేస్తాను అనమాట. ఇవి వీటి లైఫ్ టైం వచ్చేసి ఒక 10 years పైనే ఉంటుందండి. ఎప్పుడో మెచ్యూర్ ఫంక్షన్స్కి వాటికి వచ్చినాయి అనమాట ఇవన్నీ కూడా. ఇంక ఈ కప్స్ అన్నీ పైనుంచి తీసామన్నమాట. ఒకసారి వాష్ చేసి మంచిగా ఇంట్లో పెట్టుకుంటే అప్పుడప్పుడు యూస్ చేసుకోవడానికి ఉంటాయి కదా అని చెప్పేసి ఇంకా ఇవన్నీ తోమేసి మళ్ళీ సర్దేశామన్నమాట.
చెయ్యి చూపించు నువ్వు.
ఇవన్నీ కడిగేటప్పుడు ఒక్కడు కూడా డ్యామేజ్ అవ్వకూడదు అనుకుంటూనే కడిగాను, కానీ ఎలా అయితే ఒక డ్యామేజ్ అయితే అయిపోయింది. ఆ సైడ్ పెట్టాను కదా బ్లూ కలర్ది, అదైతే డ్యామేజ్ అయిపోయింది అనమాట. వాటర్ మగ్ మీద ఉన్న ఒకటైతే మొత్తం విరిగిపోయింది దాని క్యాప్, దాని లైఫ్ కూడా ఒక 10 years అండి, అందుకని చెప్పేసి అది పగిలిపోయింది. ఇంక ఇదిగోండి ఈ కప్ అయితే కడిగేటప్పుడు పగిలిపోయింది అనమాట. నా చెయ్యికి చిన్నగా అయితే గీసుకుపోయింది, కొంచెం ఉంటే పెద్దగా గీసుకుపోయి మొత్తం బ్లడ్ అంతా బయటకు వచ్చేది. మరీ అంత ఇంకా ఎక్కువగా ఏం కట్ అవ్వలేదు. ఇక్కడ బొటనవేలు దగ్గర నేను చూపిస్తున్నాను చూడండి, ఒక చిన్నగా గీత అయితే పడిందనమాట. దాంతోనే సరిపోయింది, లేదంటే పెద్ద డ్యామేజ్ అయ్యేది నా చేతికి. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత మా మహిగడికి అయితే స్నానం చేపించేసి తీసుకొచ్చి వాడిని అయితే ఇంట్లో అయితే కూర్చోబెట్టేశాను అనమాట. ఇంకా బయట వెళ్ళి ఈ పని అంతా చేసుకుంటున్నాము. ఏంటి ఈ అరిసెలు పాకుండలు అమ్మే పని అనమాట, వండే పని అనమాట. ఏమైందంటే అమ్మ రావడమే కొంచెం లేట్గా అయితే వచ్చారు. 5, 5:30 ఆ టైంకి అయితే వచ్చారనమాట. ఇంకా తొందరగా అయితే చీకటి పడిపోయింది. కరెక్ట్గా అమ్మ స్టార్ట్ చేశారో లేదో పని ఇదంతా ఉండదు అని చెప్పేసి ఇంకా డాడీ పిండి తీసుకురావడం కూడా లేట్ అయిందనమాట. పిండి ఆడించి తీసుకురావాలి కదా, బియ్యం నానబెట్టిన పిండి, అది కూడా డాడీ తీసుకురావడం కొంచెం లేట్ అయింది. ఇంకా మొత్తం చీకటి అయిపోయిందని చెప్పేసి ఒక లైట్ అయితే డాడీ బయట ఫిక్స్ చేశారు. ఇంకా పాకం అయితే పట్టించేశారు అమ్మ. ఇంక ఇది కలుపుతూ ఉన్నారు. అమ్మ కొంతసేపు కలిపారు, నేను కొంతసేపు కలిపాను, ఇంకా చెల్లి కొంతసేపు కలిపింది. ఎక్కువ ఏం చేయలేదండి, ఒక 34, 40 అరిసెల వరకే చేశారు. ఇంట్లో అమ్మ బయటికి తీసుకెళ్ళడానికి అని చెప్పేసి, ఇంట్లో మాకు ఒక 10-15 ఉంటాయి కదా అని చెప్పేసి అయితే చేశారు. ఇంకా ఇక్కడ కొంతసేపు అయితే చెల్లి కలుపుతూ ఉంది. అమ్మ కొంతసేపు కలిపేసిన తర్వాత ఇంకా మా మహిగడైతే నేను పిండి వేయడం చూశాడు. ఇంకా వాడు కూడా నేను పిండి వేస్తాను, నేను పిండి వేస్తాను అని చెప్పేసి వాడు హెల్ప్ చేస్తూ ఉన్నాడు అనమాట పిండి వేసి కలిపేయడంలోని. మాకు అరిసెలు అమ్మ చేయడం అనేది ఇది సెకండ్ టైం అండి. ఫస్ట్ టైం చేసినప్పుడు అస్సలు అంటే అస్సలు బాగా రాలేదు. అప్పుడు నేను ఇంటి దగ్గర లేననుకోండి, చెల్లె వాళ్ళు అయితే అమ్మకుండి హెల్ప్ చేశారు. ఇంక ఈ టైం అయితే చేశారు కదా, ఇది కొంచెం అంతకుముందు దానికంటే కొంచెం బెటర్ అనే చెప్పాలి. ఇక్కడ చూస్తుంది అనమాట అమ్మ పిండి సరిపోతుందా లేదా అని చెప్పేసి. అమ్మకి చేయడం రాదు, అంటే ఇంతకుముందు ఎప్పుడు అరిసెలు అవి చేయలేదు. పాకుండలు అలాగే జంతికలు, గులాబీ పువ్వులు ఇవన్నీ చేస్తారు కానీ అరిసెలు చేయడమే ఫస్ట్ టైం అనమాట. ఇంక ఈ ప్రాసెస్కి కావాల్సిన అరిటాకులు, ఆయిల్ డబ్బాలు ఇవన్నీ కూడా అయితే మేము ముందే తీసుకొచ్చి అన్నీ పక్కనైతే పెట్టేసాము రెడీగా. బయట చేస్తున్నాం కదా, ఒకవేళ వర్షం వచ్చేసి అప్పటికే చినుకులు అయితే వచ్చాయన్నమాట అమ్మ పాకం ప్రిపేర్ చేసే టైంకి. ఇంకా కొంతసేపు ఒక 5-10 మినిట్స్ అయితే ఓన్లీ చినుకులే పడి ఆగిపోయినాయి. లేదు వర్షం వచ్చేస్తే ఇంట్లోకి అయితే తీసుకెళ్ళిపోదాం అనుకున్నాం, కానీ వర్షం అదేమీ గట్టిగా పడలేదు, జస్ట్ ఇలా చినుకులు అవి పడి ఆగిపోయినాయి అనమాట. ఇంక ఇక్కడ మేమైతే పాకం రెడీ చేసేసామన్నమాట. ఇంకా చెల్లెళ్ళు చూస్తున్నారు సైడ్ నుంచి. ఇంకొక చెల్లి అయితే లోపలికి వెళ్ళి తనైతే ఫ్రైడ్ రైస్ చేసిందనమాట. మేమందరం బయటే ఉన్నాం కదా అని చెప్పేసి అమ్మ అయితే అప్పటికే పొయ్యి మీద అన్నం వండేసి చెల్లికి అయితే ఇచ్చారు. ఇంకా చెల్లి లోపలికి తీసుకెళ్ళిపోయి అయితే అది ఫ్రైడ్ రైస్ అయితే చేసింది, నార్మల్ ఫ్రైడ్ రైస్. ఇంక ఇక్కడ ఇది ఫైనల్ స్టేజ్కి అయితే వచ్చిందనమాట. ఇంకా చాలు అనిపించుకున్నప్పటికీ ఇంకా మూత అయితే వేసేసి ఆయిల్ వేసేసి అయితే సైడ్కి పెట్టేసామన్నమాట దీన్ని. ఇంకా అమ్మ పొయ్యి మీద అయితే మళ్ళీ పాకుండల కోసం అయితే పాకం పడుతున్నారు. దానికి దీనికి వేరే వేరే పాకం ఉంటుంది. ఇక్కడ చెల్లి అయితే కలుపుతూ ఉంది దాన్ని. అమ్మ నేను వచ్చి చూస్తాను మీరు కలపండి అనేసరికి ఇంకా దీనిలో అయితే కొబ్బరి ఇంకా నువ్వులు అయితే వేశారనమాట పాకుండలు చేయడానికి. టేస్ట్ అయితే బాగానే ఉన్నాయి.
ఇంక ఇక్కడ పిండి అయితే వేసేసి కలిపేస్తున్నాం అనమాట. ఇది కూడా సేమ్ అంతే, కొంతసేపు అమ్మ కలిపారు, కొంచెం సేపు నేను కలిపాను. ఎక్కువ క్వాంటిటీ ఉన్నట్లయితే కనుక పెద్దవాళ్ళు ఎవరైనా మగవాళ్ళు కానీ కొంచెం స్ట్రాంగ్గా ఉన్న వాళ్ళు కానీ కలుపుతూ ఉంటారు కదా, ఇక్కడ తక్కువ క్వాంటిటీయే అందుకని చెప్పేసి మేమైతే జస్ట్ చపాతీ కర్రతో అయితే కలిపేసాం అనమాట. ఇంకా ఫైనల్గా అమ్మ అరిసెలు అయితే వేసేస్తున్నారు. ఇక్కడ నేను పక్కన కూర్చుని అవంతా ఆయిల్ వచ్చినవి అయితే అమ్మ ఇలా ఒత్తేస్తున్నాను అనమాట. ఒత్తేసి సైడు ఇలా పెట్టేస్తున్నాను. మరీ అంత గొప్పగా ఏమీ రాలేదండి, కానీ టేస్ట్ అయితే బాగానే ఉన్నాయి, తినేలాగా ఉన్నాయి. ఇంక ఇక్కడ చెల్లాల పక్కన అయితే కూర్చుని ఇవి చేస్తున్నారనమాట, పాకుండలు అయితే చేసేస్తున్నారు. ఇంక ఇక్కడ మా మహిగారు కూడా వాళ్ళకైతే హెల్ప్ చేసి వాడేవో వాడి వాడి షేప్లో అయితే చేస్తున్నాడు అనమాట, వేరే డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో. ఇంక ఇక్కడ మా మహిగాడు వాళ్ళ పిన్నిలు అందరూ కలిసి అయితే పాకుండలు చేసేస్తున్నారు. ఇక్కడ అమ్మ అయితే కొన్ని అరిసెలు వేసిన తర్వాత కొన్ని అయితే పాకుండలు వేశారు.
మా అమ్మ వాళ్ళు చెల్లెళ్ళు అయితే అరిసెలు వేస్తూ ఉన్నారనమాట. నేనైతే ఇంట్లోకి వచ్చాను. ఆఫ్టర్నూన్ తినలేదు, నైట్ కూడా భోజనం చేయలేదు. ఓన్లీ ఉప్మా తిని కొంచెం డ్రింక్ తాగి ఒక పుచ్చకాయ ముక్క తినేసి అయితే ఉన్నాను అనమాట. కళ్ళ కింద చూడండి ఎలా అయితే వచ్చాయో. ఇంక నాకు ఫుల్ ఆకలేసేస్తానే ఉంది, కానీ ఏం చేస్తాం, అక్కడ కూర్చున్నాక ఇంకా తప్పదు కదా. టైం చూడండి 9 అయింది, కరెక్ట్గా 9 అయితే అయిపోయింది. నాకు ఆకలేసేస్తుంది అని చెప్పేసి అయితే వచ్చాను. పాకుండా వేసుకోండి మీరు అని చెప్పేసి ఫస్ట్ నేనైతే అన్నం తినేస్తా. చెల్లి అయితే ఫ్రైడ్ రైస్ చేసింది. మేము బయట ఉండేసరికి తన సెక్షన్ అనమాట వంటది. ఫ్రైడ్ రైస్ అంటే పెద్ద ఏదో రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది అనుకోకండి. జస్ట్ నేను మా అమ్మ ఏడి చేస్తాను కదా ఎగ్ రైస్, అదే మా చెల్లి మా అందరికైతే చేసేస్తుంది. ఇది తన స్టైల్ ఫ్రైడ్ రైస్ అనమాట. ఇంకా ఫ్రైడ్ రైస్ మా చిన్న చెల్లి చేసింది. రైతా జస్ట్ ఆనియన్స్ ఒకటే వేసి చేసింది అనమాట. నేను కొంచెం ఆనియన్స్ అయితే కట్ చేసుకుని వచ్చేసాను. బయట పొయ్యి దగ్గర కూర్చున్నాను కదా, ఫేస్ వాష్ అయితే చేసుకున్నాను జస్ట్ అంతే. ఇంకా ఆఫ్టర్నూన్ ఫ్రెష్ అయ్యానని చెప్పేసి ఇప్పుడైతే అవ్వట్లా. చక్కగా ఫ్యాన్ వేసుకుని కూర్చుని అయితే తినేసి మళ్ళీ వెళ్తాను. ఫుడ్ అయితే తినేసాను, 9-10 అయ్యింది. కొంచెం నీళ్ళు తాగేసి నేను ఇంకా బయటకు వెళ్తాను. ఏంట్రా ఏమేం చేసావు?
నాకేమొచ్చు?
నస్తుంది కరకలాదు.
మెత్తనైతేనేమో కుదర.
ఎలా అనుకున్నావు జంతువులు బాగుంటుంది.
ఏంటిది? ఛీ,
అవిగడేం సూపర్గా ఉన్నాయన్నాడు తిని. అవిగడ సూపర్గా ఉందన్నాడు.
హలో
అవిగడు
జోహన చేస్తుంది వెళ్ళి రాజా
ఆరు.
దామా.
టేస్ట్ చేది కానీ రాయ.
లైట్
ఉడికి ఉడికిమనా
ముక్కలు తిను, ముక్కలు తిను, మంచిగా.
ఇందా. కొరికెమ్మంటున్నావా? నానబడి కానీ తాతలా రెండు.
నూనె సరిపో.
పడేటి
ఇది చిన్న ముక్కు తిని.
రేపు నీటి పట్ల పెడతాను. ఎలాగుంది క్రికెట్ బాల్?
బాలాజీ.
ఏం బాల్ అమ్మది?
నన్ను
వెళ్ళి తెచ్చేయండి నూనె. ఓయ్.
అవునా?
నూనె అంటున్నా, నీరు.
ఆపేసుకోని వస్తుంది కదా.
మంచినమ్మంటాను.
ఇదా?
సుత్తట్రానా రింకు?
అక్కర్లేదు. ఇప్పుడు ఆనందం పొద్దున్న సుత్తి ఎక్కువ.
మెత్తగానే.
నువ్వు వేయొద్దు.
ఓయ్.
బాగున్నాయా రింకు?
ఇగో.
కేకేసినందుకు కాదు, వేడిగుంది.
రింకు బాగున్నాయా?
దానికి వేయకు.
మరి బాగానే కాడ తినేస్తున్నాడు.
అయితే నీకే ఇంక ఇవన్నీ.
కాలిన దానికి కింద.
అన్నీ విన్నారు కదండి. మా అమ్మ పావుగంటలు చేసింది, సుత్తితో కొట్టుకుని తినాలని చెప్పేసి అయితే డాడీ కొంతసేపు అలా అన్నారనమాట. ఇంకా అన్నీ అయిపోయినాయి, ఇంట్లోకి అయితే తీసుకొచ్చాము. అప్పటికి 10:30 అయితే అలా అయిపోయింది. ఇంకా అందరం అయితే భోజనం అంతా చేసేసి ఇంకా అందరం లోపలికి వచ్చి అయితే పడుకున్నాం అనమాట. మా అమ్మాయి గారిని అప్పటికే పడుకోబెట్టేశాను. ఈ రోజు వ్లాగ్ మీకు నచ్చితే లైక్ చేయండి. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.